నమస్తే, welcome to M R cable T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల పట్టణాభివృద్ధిపై కౌన్సిలర్లకు శ్రద్ధ లేదన్న ఆరోపణలు బహిరంగంగా వినిపిస్తున్నాయి. హుడా సమావేశానికి హాజరు కాని కౌన్సిలర్లు. నంద్యాల పట్టణంలో సైబర్ నేరగాళ్లతో అప్రమత్తంగా ఉండాలి. One town C I Sudhakar Reddy. Nandyal జిల్లా మిడుతూరు మండలం జలకనూరు గ్రామంలో ఫెంగల్ తుఫాన్ వల్ల రైతులు నానా కష్టాలు పడుతున్న రైతులు. నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ నంద్యాల నందు ప్రారంభం కానున్న ప్రాంతీయ టెక్ ఫెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వేడుకలు ప్రిన్సిపల్ శ్రీనివాస ప్రసాద్ వెల్లడి. నంద్యాల ప్రాంతంలో ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షం కురుస్తుండటంతో ఆందోళనకు గురవుతున్నారు వరి రైతులు. నందవరం ముగతి గ్రామంలో పరిధిలోని అదుపు తప్పి లారీ బోల్తా, తప్పిన భారీ ప్రమాదం, కేసు నమోదు చేసిన పోలీసులు. నంద్యాల పట్టణాభివృద్ధిపై కౌన్సిలర్లకు శ్రద్ధ లేదన్న ఆరోపణలు బహిరంగంగా వినిపిస్తున్నాయి. హాజరు కాని కౌన్సిలర్లు. ఘనంగా క్రిస్టియన్ జేఏసీ నాలుగో వార్షికోత్సవం మరియు క్రిస్మస్ సభ సోషల్ అవేర్నెస్ ప్రోగ్రాం. నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం. వెయ్యి మంది దివ్యాంగులకు నూతన దుస్తుల పంపిణీ.
నంద్యాల ప్రజలకు అందుబాటులో నూతన ఇసుక డిపోను ప్రారంభించిన ఎన్ఎండి ఫయాజ్. నంద్యాల పట్టణ అభివృద్ధి కొరకు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్ర ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ను ప్రభుత్వం ప్రకటించినందున మాస్టర్ ప్లాన్ను అనుసరించి కూడా అధికారులు ఎలాంటి నమూనాలను తయారు చేశారు అన్న అంశాన్ని నంద్యాల మున్సిపల్ కౌన్సిలర్లు చైర్పర్సన్ మా బున్నిసా ద్వారా అడిగినందువల్ల కూడా అధికారులతో ఈరోజు నంద్యాల పట్టణంలోని కౌన్సిల్ సభా భవనంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. నంద్యాల మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈరోజు జరిగిన సమావేశంలో మాస్టర్ ప్లాన్ నమూనా మరియు పట్టణంలోని రోడ్లు, బిల్డింగులు తదితర వివరాలపై కూలంకషంగా కౌన్సిలర్ల సమక్షంలో చర్చించడం జరిగిందని తెలిపారు. అలాగే రానున్న రోజుల్లో మాస్టర్ ప్లాన్ను ప్రతి ఒక్కరూ తమ సెల్ ఫోన్ల ద్వారానే వీక్షించే అవకాశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని, కాబట్టి ప్రజలు మాస్టర్ ప్లాన్ యొక్క వివరాలను కూడా తెలుసుకునేందుకు సులభతరంగా ఉంటుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. మన నంద్యాల పట్టణానికి సంబంధించి మాస్టర్ ప్లాన్ అనేది ఫిబ్రవరి ఇరవై నాలుగున రెండు వేల ఇరవై నాలుగున ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఆ మాస్టర్ ప్లాన్కు సంబంధించి కొన్ని సందేహాలు, దానికి సంబంధించిన కొన్ని డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకోవడం కోసం మన కౌన్సిల్ సభ్యులు చైర్పర్సన్ గారి ద్వారా కోరడం జరిగింది. అందుకని కూడా అధికారులకు తెలియపరిస్తే కూడా అధికారులు స్పందించి మన పట్టణానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ను ఏ రకంగా తయారు చేశారు, మరి మాస్టర్ ప్లాన్లో డిఫరెంట్ కేటగిరీస్ కింద ఉన్న ల్యాండ్ యూజెస్ను ఏ రకంగా చూపించారు, మరి రోడ్లను మరి వెడల్పు చేయడం కానీ లేదంటే తగ్గించడం కానీ ఏ ప్రాతిపదికన చేయడం జరిగింది, ఇటువంటి విషయాల మీద ఈరోజు కూడా నుంచి వచ్చిన కన్సల్టెంట్స్ దానికి సంబంధించి కొంత గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కొంత కౌన్సిల్ సభ్యులకు కూడా కొంత క్లారిటీ వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాం. ఇంకా కూడా రానున్న రోజుల్లో మాస్టర్ ప్లాన్ను వెబ్సైట్లో పెట్టడం అనేది జరుగుతుందని చెప్పేసి ఇప్పుడే కన్సల్టెంట్స్ మాకు తెలియజెప్పడం జరిగింది. మన పట్టణంలో ఉన్న ఏ ఒక్కరైనా కానీ ఆ మాస్టర్ ప్లాన్ను వారి ఫోన్ ద్వారానే డౌన్లోడ్ చేసుకొని వారికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటిని వారు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you.
ఏదైతే మనకు కొన్ని నెలల ముందు ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేసి మన నంద్యాల జిల్లాకు సంబంధించి మాస్టర్ ప్లాన్ రెడీ అవ్వడం జరిగింది. కాకపోతే అప్పుడు ఎలక్షన్స్ రావడము, కొద్దిగా అధికారులు ముక్కి మాకు తెలియకుండానే అది మాస్టర్ ప్లాన్ అయ్యిందని చెప్పి ఏదైతే ప్రజాప్రతినిధులు, గౌరవ సభ్యులందరూ కౌన్సిల్లో అడగడం జరిగింది. దానికి సంబంధించి మేము కమిషనర్ ద్వారా, మన టౌన్ ప్లానింగ్ ద్వారా కనుక్కొని కూడాకి ఒక లెటర్ పెట్టడం జరిగింది. ఏదైతే గౌరవ సభ్యులకి ఏ డౌట్స్ ఉన్నాయో వాటి క్లారిటీ చేయమని చెప్పి ఒక లెటర్ పెట్టడం జరిగింది. సంబంధిత అధికారులు స్పందించి కూడా తరఫున ప్రతినిధులను పంపించి ఏదైతే ప్రజ ప్రజల తరపున ప్రజాప్రతినిధులకు డౌట్స్ ఉన్నాయో అవి క్లియర్ చేసే విధంగా ఈరోజు డిస్ప్లే వేసి చేపించడం జరిగింది. రాబోయే కాలంలో కానీ ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అది సలహాలు సూచనలు ఇవ్వచ్చు అని కానీ చెప్పడం జరిగింది. కాకపోతే
స్టాక్ మార్కెట్ పెట్టుబడుల పేరిట మోసాలకు పాల్పడుతున్న సైబర్ నేరగాళ్లు పట్ల జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని one town C I Sudhakar Reddy తెలిపారు. ఈ విషయమై ఆయన మాట్లాడుతూ స్టాక్ మార్కెట్ల పెట్టుబడుల పేరుతో వచ్చే తెలియని లింకులు క్లిక్ చేయవద్దని హెచ్చరించారు. ఆఫర్లు, లాభాల పేరుతో నమ్మించి సైబర్ నేరగాళ్లు డబ్బులు కాజేస్తున్నారని తెలిపారు. ఎవరైనా కానీ సైబర్ నేరస్తుల చేతుల మోసపోవద్దని, ఏదైనా అలా జరిగినప్పుడు పంతొమ్మిది ముప్పై వెంటనే సంవత్సరం ఇవ్వాలని, అలా ఇస్తే మీ డబ్బు రికవరీ చేయడానికి వీలవుతుందని, ఎవరైనా అని అలా నీకు ఫోన్ చేస్తే మాకు సమాచారం ఇవ్వండి అని సిఐ సుధాకర్ రెడ్డి తెలిపారు.
నంద్యాల ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ఈ సైబర్ క్రైమ్ సంబంధించి అవగాహన ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ స్టాక్ మార్కెట్స్లోను ఆన్లైన్ ట్రేడింగ్స్లో పెట్టుబడులు పెడితే భారీ లాభాలు వస్తాయని చెప్పేసి ఆశ చూపించడము, వివిధ సోషల్ నెట్వర్కింగ్ యాప్స్ ద్వారా లింక్స్ మెసేజ్లు ఫార్వర్డ్ చేయడము, వాటిలలో ఇన్వెస్ట్ చేసి చేపించడము, సమ్ ల్యాక్స్ అంతా ఇన్వెస్ట్ చేసిన తర్వాత అవి డబుల్ త్రిబుల్ అయినట్టు వాళ్ళకు యాప్లో చూపించిన తర్వాత విత్డ్రా చేసుకోవాలంటే కాకపోవడము, అది విత్డ్రా కావాలంటే ఇంకా డబ్బులు ఇట్లా ఇన్వెస్ట్ చేస్తే మాకు ఇంకా సెండ్ చేస్తే మీకు వచ్చిన డబ్బులు మేము విత్డ్రా చేస్తామని చెప్పేసి ఇట్లా మోసం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇట్లాంటివన్నీ ఎక్కువైపోయినాయి. అంతేకాకుండా పండుగల సమయంలో ఈ ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పేసి లింకులు పంపించడము, గిఫ్ట్లు గిఫ్ట్ల పేరుతో లింకులు పంపడము, అవి క్లిక్ చేసిన వెంటనే అకౌంట్లలో ఈ డబ్బులు మొత్తం కట్ అయిపోవడం జరుగుతుంది. దయచేసి అట్లా థర్డ్ పార్టీ లింక్స్ కానీ అన్నోన్ లింక్స్ కానీ వస్తే ఎవరైనా అటువంటి లింకుల్ని ఎవరే కానీ దయచేసి ఓపెన్ చేయకూడదు. ఏదైనా పెట్టిన పెట్టుబడులు లాభాలు వస్తాయని చెప్పేసి మోసపూరితమైన మెసేజ్లు వస్తున్నాయి. వాటిని కూడా ఎవరే కానీ ఓపెన్ చేయకుండా ఓపెన్ చేయకూడదు. తర్వాత ఈ ఎవరంటే వాళ్ళు మన ఆధార్ కార్డులు కానీ బ్యాంక్ అకౌంట్స్ కానీ పాన్ కార్డ్స్ కానీ అడిగితే నమ్మి వెంటనే వాళ్ళకి సెండ్ చేయడము ఇట్లాంటివి చేయకూడదు దయచేసి. అట్లా ఎవరికైనా సరే పొరపాటున క్లిక్ చేయడం వల్ల డబ్బులు కట్ అయిపోతే ఈ టోల్ ఫ్రీ సైబర్ క్రైమ్ సంబంధించిన toll free number one nine three zero అనేది అది యూనిక్గా ఒకటే ఉంటుంది. దానికి కంప్లైంట్ చేయడము లేదా వెబ్సైట్లోకి వెళ్ళి వెబ్సైట్లో కంప్లైంట్ చేస్తే కొంతవరకు మనకి అమౌంట్ రీఫండ్ కావడం జరుగుతుంది. వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తే మేము కూడా మా వైపు నుండి మేము కేసు రిజిస్టర్ చేసి ఈ సైబర్ నేరగాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకొని పోగొట్టుకున్నటువంటి డబ్బును వెనక్కి తీసుకొచ్చేట్టుగా మేము ప్రయత్నం చేస్తాం. Thank you.
నంద్యాల జిల్లా మిడుతూరు మండలం జలకనూరు గ్రామంలో ఫెంగల్ తుఫాన్ వల్ల రైతులు నానా కష్టాలు పడుతున్నారు. చేతికొచ్చిన పంట అకాల వర్షాల వల్ల నేలపాలైందని రైతులు వాపోయారు. కోత కోసి ఆరబోసిన ధాన్యం కిందకి వర్షం నీరు చేరి మొలకలు వస్తున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆరబోసిన ధాన్యంపై ప్లాస్టిక్ తార్పాట కల్పాలంటే ఎకరాకు వెయ్యి నుంచి రెండు వేలు ఖర్చు వస్తుందని రైతులు దీనిపోయారు. తుఫాన్ వల్ల నష్టపోయిన బాధితులని గవర్నమెంట్ ఆదుకోవాలని రైతులు కోరుకుంటున్నారు. నంద్యాల మరియు కర్నూలు జిల్లాల్లోని పన్నెండు ప్రభుత్వ మరియు ప్రైవేటు పాలిటెక్నిక్లలోని మూడు వందల పదిహేడు మంది విద్యార్థులు civil engineering, computer engineering, electronics మరియు communications engineering, electrical and electronics engineering, mechanical engineering తదితర విభాగాలలో వారి వారి ఈఎస్సీ ఈ నెల ఆరు నుండి మరియు ఏడు తేదీలలో ప్రదర్శిస్తారు. ఈ సందర్భంగా పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస ప్రసాద్ మాట్లాడుతూ స్థానిక ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలోని విద్యార్థులను ఈ ఆవిష్కరణ ద్వారా ఉత్తేజపరిచేందుకు ఆహ్వానించడం జరిగిందన్నారు. వారితో పాటు స్థానిక ఇంటర్, వొకేషనల్ మరియు ఇంజనీరింగ్ కళాశాలల్లోని విద్యార్థులను కూడా ఆహ్వానించడం జరిగిందన్నారు. విద్యార్థులలో విజ్ఞానాన్ని కలిగించేలా ఈ ప్రాజెక్టులు ఉంటాయని, మిగిలిన కాలేజీ విద్యార్థులు సందర్శించి అవకాశాన్ని వినియోగించుకుంటారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
నమస్కారం అండి. రీజనల్ టెక్ ఫెస్ట్ మన నంద్యాల, కర్నూలు జిల్లాలలో కలిపి నూతన టెక్నికల్ ప్రాజెక్ట్స్ని ఇక్కడ ఆవిష్కరణ చేయడం జరుగుతుందండి. ఈ రెండు జిల్లాల్లోనూ పన్నెండు పాలిటెక్నిక్ కాలేజీల్లో civil, mechanical, electronics and communications, electrical, computer science ఇలాంటి అన్ని ఇంజనీరింగ్ విభాగాలతో కలిపి ఇక్కడ నూతన ఆవిష్కరణలో ప్రారంభోత్సవం జరుగుతుంది. ఆరో తారీఖున ప్రారంభోత్సవం జరిగి ఆరు ఏడు తేదీల్లో ఇక్కడ జరుగుతుందండి. ఇది దీనికి ఆవిష్కరించడానికి, దాన్ని ప్రారంభోత్సవం చేయడానికి మన జిల్లాల్లోని నంద్యాల, కర్నూలు జిల్లాల్లోని మంత్రులు గారిని, ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యేలందరినీ, ఎమ్మెల్సీలందరినీ కూడా పిలవడం, ఆహ్వానించడం జరిగింది. అలాగే అధికారుల్ని, కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, మిగతా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. దీనిలో దీనిలో సెలెక్ట్ చేసిన వాటికి ప్రైజులు కూడా, క్యాష్ ప్రైజులు కూడా ఉంటాయి. పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా పార్టిసిపెంట్ సర్టిఫికేట్లు కూడా ఇవ్వడం జరుగుతుందండి మనకి. దీన్ని కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ తరచూ గమన టైం టు టైము మన రీజనల్ జాయింట్ డైరెక్టర్ నిర్మల్ కుమార్ ప్రియా గారు దీన్ని పర్యవేక్షిస్తూ తగిన సలహాలు, సహాయాలు అందిస్తున్నారు అక్కడి నుంచి. దీన్ని అందుకనే దానికి కావాల్సిన విధంగా రెడీ చేస్తున్నాం మనం. దీనిలో ఉన్న విద్యార్థులందరికీ కూడా పార్టిసిపెంట్ సర్టిఫికేట్ ఇవ్వడమే దాంతోపాటు మనకి మనకు ఆయా రోజుల్లో కావాల్సిన అరేంజ్మెంట్స్, పిల్లలకు కావాల్సిన వసతులు అన్నీ కూడా ఇక్కడే చేయడం జరిగింది. దీనికి కావాల్సిన అన్నీ కూడా ఏర్పాట్లు జరిగాయి. ఇంకా ఏమన్నా?
నంద్యాల ప్రాంతంలో ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షం కురుస్తుండటంతో ఆందోళనకు గురవుతున్నారు వరి రైతులు. తుఫాన్ ఎఫెక్ట్ వల్ల రెండు రోజుల నుండి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి నాలుగు గంటల సేపు వర్షం పడగా ఉదయం రెండు గంటల సేపు వర్షం కురిసింది. దీంతో పంటలు నేలవాలి గింజలు రాలిపోతున్నాయి. వరి ధాన్యం తడిసిపోయింది. పంటలను ధాన్యాన్ని కాపాడుకోవడానికి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. టార్పాలిన్ పట్టాలను కప్పి ఉంచారు. అయినా తుఫాన్ ప్రభావంతో ధాన్యం దెబ్బతింటుందని అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. వరి కోతలు చురుగ్గా సాగుతున్న సమయంలో తుఫాన్ రావడం తమ దురదృష్టమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఈ ధాన్యం తడిసిపోయిందని షాపుతో రేటు మరింత తగ్గించి అమ్ముతారని విక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు రైతులు. నందవరం మండల పరిధిలోని అదుపు తప్పి లారీ బోల్తా పడిన ఘటన నూట అరవై ఏడు జాతీయ రహదారి ముగతి గ్రామంలో మంగళవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు కర్ణాటక నుంచి పత్తి బెల్ లోడ్తో వెళ్తున్న lorry Mugathi Sairam water plant ముందు లారీ అదుపు తప్పి బోల్తా పడింది. లారీ తక్కువ స్పీడ్తో ఉండటంతో ఈ ప్రమాదంలో లారీ డ్రైవర్, క్లీనర్ క్షేమంగా బయటపడ్డారు. డ్రైవర్ అతి వేగంగా అజాగ్రత్తతో లారీని నడపడం వల్లే ఈ ప్రమాదం జరిగిందా అన్న కోణంలో నందవరం పోలీసులు విచారిస్తున్నారు. నంద్యాల పట్టణాభివృద్ధిపై కౌన్సిలర్లకు శ్రద్ధ లేదన్న ఆరోపణలు బహిరంగంగా వినిపిస్తున్నాయి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్ర ప్రభుత్వం నంద్యాల పట్టణాభివృద్ధి కొరకు విడుదల చేసిన మాస్టర్ ప్లాన్ గురించి ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ సభా భవనంలో సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ అధ్యక్షతన మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి నిర్వహించారు. సమావేశానికి సంబంధించి ప్రతి కౌన్సిలర్కు అజెండా రూపంలో ముందుగానే సమాచారం అందించిన పట్టుమని పది మంది కూడా సమావేశానికి హాజరు కాకపోవడంపై బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి. కౌన్సిలర్లకు నంద్యాల పట్టణాభివృద్ధి పట్టదా, కేవలం ఆదాయ వనరులు ఉంటేనే సమావేశాలకు హాజరవుతారంటూ ఎద్దేవా చేశారు. అయితే కౌన్సిల్ సభా భవనం పూర్తి శిథిలావస్థకు చేరినందువల్ల ఎప్పుడు ఏ క్షణాన కూలిపోతుందోనని, ముఖ్యంగా ప్రస్తుతం కురుస్తున్న అకాల వర్షాలకు మున్సిపల్ భవనం ఏమి నిమిషంలోనైనా కూలిపోతుందన్న భయంతోనే కొంతమంది కౌన్సిలర్లు రాలేదన్న వాదనలు వినిపిస్తున్నాయి. మున్సిపల్ కార్యాలయం నిర్మించి దాదాపు అర్ధ శతాబ్దం దాటిపోయినందున ఎప్పుడు ఏ నిమిషంలో ఏ భవనం కూలిపోతుందోనని అటు మున్సిపల్ సిబ్బంది, కౌన్సిలర్లు బిక్కుమంటూ సమావేశాలకు హాజరవుతారని, ప్రస్తుతం కురుస్తున్న తుఫాను కారణంగా భవనం ఎక్కడ కూలిపోతుందోనన్న భయంతోనే చాలా మంది కౌన్సిలర్లు రాలేదన్న వాదన కూడా వినిపిస్తుంది. మున్సిపల్ కమిషనర్ గా ఏ అధికారి వచ్చినా మున్సిపల్ కార్యాలయ భవనాలకు తాత్కాలిక మరమ్మతులు చేయడం, బిల్లులు చేసుకోవడం, గుత్తేదారులు అధికారులు పంచుకోవడం లాంటివి జరుగుతున్నాయన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు స్పందించి నంద్యాల పట్టణ అభివృద్ధి, ప్రజా సమస్యలపై చర్చించే మున్సిపల్ కౌన్సిల్ సభా భవనాన్ని పూర్తి స్థాయిలో మరమ్మతులు నిర్వహించి పట్టణాభివృద్ధికి కౌన్సిలర్లు, అధికారులు సమిష్టి కృషి చేయాలని నంద్యాల పట్టణ ప్రజలు, ప్రముఖులు, మేధావులు కోరుకుంటున్నారు. నంద్యాల క్రిస్టియన్ జేఏసీ నాలుగు వార్షికోత్సవం మరియు క్రిస్మస్ సభ సోషల్ అవేర్నెస్ ప్రోగ్రాం స్థానిక నంద్యాల అశోక్ హోటల్ ఫంక్షన్ హాల్లో క్రిస్టియన్ జేఏసీ నాలుగో వార్షికోత్సవం మరియు క్రిస్మస్ సభ సోషల్ అవేర్నెస్ ప్రోగ్రాం వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి పాస్టర్ జానయ్య మన్నెం అధ్యక్షత నిర్వహించారు. ఈ సభలో తెలుగు ఉభయ రాష్ట్రాల నుంచి ఆయా ప్రజా సంఘాల నాయకులు, ప్రతినిధులు, క్రైస్తవ భక్తులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా విశ్రాంత additional D G P Kuchipudi Baburao, police academy principal Kakamanu Raja Sikhamani, D S P Sheikh Mahaboob Basha, world book ప్రతినిధి ఎలియాజర్, బిషప్లు మార్టిన్, డాక్టర్ మణిరాజ్, భాస్కర్, మనోహర్, రవికుమార్, ఆనందరాజ్, ముస్లిం హైందవ ప్రజా సంఘాల నాయకులు దుర్గా ప్రసాద్, సమద్ అబులైసా, మునీర్, సద్దాం, రహీం, సత్యనారాయణ, శివారెడ్డి, క్రైస్తవ పాస్టర్లు, ఆయా జిల్లాల నుండి వచ్చిన ప్రతినిధులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ భారతదేశంలో అందరూ ఐక్యంగా కలిసి జీవించాలని కోరారు. క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా ఎంతో సామాజిక స్పృహ, ప్రజాహిత కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు.
వారి వారి స్టైల్లో వారికి ఉన్న అనుభవంలో చాలా చక్కగా మాట్లాడారు, చాలా సంతోషం. అయితే నేను పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి డిప్యుటేషన్ వచ్చానండి. డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ అని ఉంటుంది. ఆ శాఖ చాలా మందికి తెలియదు, నేను వచ్చిన తర్వాత తెలియజేశాను చాలా మందికి. దాంట్లో ముస్లిమ్స్ క్రిస్టియన్స్ సంబంధించి నేను చాలా విషయాలు అబ్జర్వ్ చేశాను. ఇందాక హిందూస్ మాట్లాడారు, క్రిస్టియన్స్ మాట్లాడారు, ముస్లిమ్స్ మాట్లాడారు. అందరం ముస్లిమ్స్లో హఫీజ్ డైలీ ప్రార్థన చేస్తున్నాం, హిందూస్లో పూజారి ప్రార్థన చేస్తున్నాం, క్రిస్టియన్స్లో పాస్టర్ గారు చేస్తున్నారు. ఇన్ని ప్రార్థనలు చేస్తున్నా ఇంకా పేదరికం, అన్ఎంప్లాయ్మెంట్ ఎందుకు పోవడం లేదు అంటే ఇది వేరే విధంగా ఆలోచించద్దు, ఆధ్యాత్మికంగా కాదు, నేను ప్రాక్టికల్గా సోషల్ పరంగా చెప్తున్నా. చాలా చోట్ల మనం అంతా ఒకే రూట్లో పోతున్నాం, వేరే రూట్లో చాలా తక్కువ మంది పోతున్నారు. నేను నా ఖాళీ టైంలో కానీ ఉద్యోగపరంగా కానీ మద్రసాలు, చర్చిలు విజిట్ చేసేవాడిని. ఒకరోజు ఒక మద్రసాకి వెళ్తే ఆ మద్రసాలో ఉండే ప్రతి పిల్లోని నేను అబ్జర్వ్ చేస్తున్నాను, వానితో ఇంటరాక్ట్ అవుతాను. ఒక పిల్లోడు చాలా చక్కగా ఒక కార్పొరేట్ స్కూల్లో చదివినంతగా వన్ నాలెడ్జ్ ఉంది. అరే ఇంత నాలెడ్జ్ ఉన్న పిల్లోని ఈడ పడేసి అక్కడ ఓన్లీ సంప్రదాయంగా చదువులు చెప్తారు, కొన్ని ఇంగ్లీషు అది అది మనలాంటి వాళ్ళు చెప్తే చెప్తుంటారు. ఇంత మంచి పిల్లోని భవిష్యత్తు పాడు చేస్తావయ్యా నువ్వు ఏంది అంటే వాడు మనసు చిన్నపుచ్చుకుంటున్నాడు. అక్కడ ఉండే గురువు, సార్ వీళ్ళ నాన్న పనికి పోడు సార్, బీదరికం సార్, ఫీజులు కట్టలేదు సార్, అందుకని నేనే తెచ్చి పెట్టాను సార్.
ఇక్కడ కొంతమంది స్వార్థంతో కూడా ఇలా కొంత భవిష్యత్తు నాశనం చేస్తుంది. ఇది ఎందుకు సోషల్ అవేర్నెస్ అంటే నేను చెప్తున్నాను ఈ పాయింట్స్. ఒకటి చెప్పారు, ఇలాంటి బీద పిల్లలు ఎంతమంది ఉన్నారో చెప్పబోయా నాకు, నేను ఫ్రీగా జాయిన్ చేస్తాను, హాస్టల్స్లో అడ్మిషన్ ఇప్పిస్తాను, ఇంత చక్కటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎందుకు పిల్లల భవిష్యత్తు పాడు చేస్తున్నారు అని కోప్పడ్డాను. అలాగే మన పాస్టర్స్ సంబంధించి కానీ.
ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకుని స్థానిక ఎన్టీఆర్ పురపాలక టౌన్ హాల్ నందు నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో I M A Nandyal Lions Clubs Nandyal సహకారంతో భారీ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, అధ్యక్షులు సుబ్బారెడ్డి, కోఆర్డినేటర్ ఎంపీవీ రమణయ్యల నిర్వహణలో జరిగిన ఈ కార్యక్రమంలో దాదాపు వెయ్యి మంది దివ్యాంగులు నంద్యాల జిల్లా పలు ప్రాంతాల నుండి వర్షాలు పడుతున్నప్పటికీ ఉత్సాహంతో వచ్చి పాల్గొన్నారు. ఐదు లక్షల రూపాయల విలువ చేసే సేవా కార్యక్రమాలు, వెయ్యి మందికి నూతన దుస్తులు, ఏడు కుటుంబిషన్లు, చక్రాల కుర్చీలు, మూడు ఎనిమిది వినికిడి యంత్రాలు, పదిహేను చెంకకర్రలు, పది మంది దివ్యాంగ విద్యార్థులకు పదిహేను వందల చొప్పున ఉపకార వేతనాలు, దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న పన్నెండు మంది దివ్యాంగులకు నెలవారీ మందులు, నంద్యాల పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆరు ప్రత్యేక పాఠశాలల బాలలకు మూడు వందల నిత్యావసర వస్తువుల కిట్లు, పది మందికి ఐఎంఏ ఉచిత ఆరోగ్య కార్డులు పంపిణీ చేశారు. నంద్యాల స్థానిక అయ్యలూరు మెట్ట దగ్గర షేక్ అబ్దుల్ కుదుస్ ఏర్పాటు చేసిన ఇసుక డిపో స్టాక్ యార్డ్ను టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ అయ్యలూరు మెట్ట దగ్గర ఇసుక స్టాక్ యార్డ్ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. నంద్యాల చుట్టుపక్కల ప్రజలు, నంద్యాల ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఏడు వరకు ఇసుక డిపో తెరిచి ఉంటుందని, ఒక ఆధార్ కార్డుపై రోజుకు ఇరవై టన్నులు మాత్రమే ఇసుకను కొనుగోలు చేయడానికి అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జరగడం జరిగింది. ముఖ్యంగా అతిథులు ఫయాజ్ సార్ గారు వచ్చారు. అందరు ఇక్కడ శుభంగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎల్లవేళలా అందరికీ తెలియ తెలియజేయడం.
ముందుగా ఆ, ఈ శాండ్ రీచ్ ఓనర్స్కి, కుద్దూస్ గారికి, కలాం గారికి, అందరికీ నన్ను పిలిచినందుకు కృతజ్ఞతలు. ప్లస్ వాళ్ళకి కంగ్రాచులేషన్. ఈ ఇది.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. నంద్యాల పట్టణాభివృద్ధిపై కౌన్సిలర్లకు శ్రద్ధ లేదన్న ఆరోపణలు బహిరంగంగా వినిపిస్తున్నాయి. కుడా సమావేశానికి హాజరు కాని కౌన్సిలర్లు. నంద్యాల పట్టణంలో సైబర్ నేరగాళ్లతో అప్రమత్తంగా ఉండాలి. One town C I Sudhakar Reddy.
నంద్యాల జిల్లా మిడుతూరు మండలం జలకనూరు గ్రామంలో ఫెంగల్ తుఫాన్ వల్ల రైతులు నానా కష్టాలు పడుతున్న రైతులు. నంద్యాల ప్రభుత్వ పాలిటెక్నిక్ నంద్యాల నందు ప్రారంభం కానున్న ప్రాంతీయ టెక్ ఫెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు వేడుకలు ప్రిన్సిపల్ శ్రీనివాస ప్రసాద్ వెల్లడి. నంద్యాల ప్రాంతంలో ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షం కురుస్తుండటంతో ఆందోళనకు గురవుతున్నారు వరి రైతులు. నందవరం ముగతి గ్రామంలో పరిధిలోని అదుపు తప్పి లారీ బోల్తా, తప్పిన భారీ ప్రమాదం, కేసు నమోదు చేసిన పోలీసులు. నంద్యాల పట్టణాభివృద్ధిపై కౌన్సిలర్లకు శ్రద్ధ లేదన్న ఆరోపణలు బహిరంగంగా వినిపిస్తున్నాయి. హాజరు కాని కౌన్సిలర్లు. ఘనంగా క్రిస్టియన్ జేఏసీ నాలుగో వార్షికోత్సవం మరియు క్రిస్మస్ సభ, సోషల్ అవేర్నెస్ ప్రోగ్రాం. నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం. వెయ్యి మంది దివ్యాంగులకు నూతన దుస్తుల పంపిణీ. నంద్యాల ప్రజలకు అందుబాటులో నూతన ఇసుక డిపోను ప్రారంభించిన ఎన్ఎండి ఫయాజ్. ఎదురొచ్చి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.